మీ జీవితంలో ఎప్పుడైనా గందరగోళం, భయం మిమ్మల్ని చుట్టుముట్టిందా? ఏం చేయాలో తెలియక హతాశులై నిలబడిపోయారా? కురుక్షేత్రంలో అర్జునుడి పరిస్థితి కూడా సరిగ్గా అదే. బంధువులను చూసి చేతులు వణికాయి, ధనస్సు జారింది. ఇది కేవలం బాహ్య యుద్ధం కాదు, అతని అంతరంగంలో రేగిన మానసిక సంఘర్షణ. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ఇలాంటి అర్జునులమే. కెరీర్ ఒత్తిడి, సంబంధాల సమస్యలు, భవిష్యత్తు భయం, ఇవన్నీ మన మనసులో రేపే అంతర్గత యుద్ధాలే. Bhagavad Gita మన మానసిక పోరాటాన్ని, భయాలను, అయోమయాలను ఎలా జయించాలో చెప్పే ఒక అద్భుతమైన సైకలాజికల్ గైడ్. శ్రీకృష్ణుడు అర్జునుడికి బాహ్యశత్రువులతో కాదు, అతనిలోని సందేహాలు, భయాలు, అటాచ్మెంట్లపై ఎలా విజయం సాధించాలో నేర్పాడు. నీ నిజమైన స్వభావాన్ని అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకో, సుఖదుఖాలపై చలించని సమదృష్టి పెట్టుకో మరియు ఫలితాలపై వ్యామోహం లేని కర్తవ్యాన్ని నిర్వర్తించు, మనసును, భావోద్వేగాలను నియంత్రించుకో అని నేర్పాడు. ఈ విధంగా అర్జునుడికి కృష్ణుడు నేర్పిన ఈ పాఠాలనే మీరు కూడా ఉపయోగించుకొని అంతరంగిక పోరాటాన్ని జయించి స్పష్టత, శాంతి పొందాలంటే Bhagavad Gita మీకోసం ఉంది. దానిలోని మానసిక పాఠాలను తెలుసుకోండి. మరింత జ్ఞానం కోసం Geeta Chaitanyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Shri కృష్ణార్పణమస్తు.